కారణం ఏంటంటే ఎన్నో అది లెక్కకు మించినవి, అది మన భాషకి మన జీవిత కొలమానానికి అందినవి కావు. అట్టి గొప్ప కార్యాలు చేసినటువంటి దేవుణ్ణి ఆరాధించుట కొరకే కొన్ని మచ్చుకు కొన్ని మాటలు పరిశుద్ధ లేఖనాల్లో నుండి చూసుకొని దేవుణ్ణి ఆరాధించే వారు ఉందాం. చూడండి, దేవుని పరిశుద్ధ లేఖనాల్లో నుండి కొన్ని మాటలు చూస్తానికి ప్రయత్నం చేద్దాం. ద్వితీయోపదేశకాండము లేక కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6:26, 27, 29 వచనాలు చూసుకొని ముందుకు సాగిపోవడానికి ప్రయత్నం చేద్దాం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. చదవాలి అందరూ. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం చెప్పలేదా నేను? ఓకే. మొదటి అధ్యాయము, మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 26, 27, 29 వచనాలు అందరమే కలిపి చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చదువుదామా? సహోదరులారా, మగపిల్లలు కూడా చదవాలి, బిగ్గరగా చదవాలి.
ఘనులైనను అనేకులు పిలువబడలేదు, కానీ
ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి ఎర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైనటువంటి వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైనటువంటి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము పరచుటకు లోకములో నీచులైనటువంటి వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభు సాయం కొరకే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృప కలిగిన మా దేవ, పరిశుద్ధ నామమునకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. పాట సమయాన్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, సంఘాన్ని మేలుకరంగా మీకు మహిమకరంగా ఉంచినందుకు వందనాలు. ఆయా వాద్యములు అన్ని విషయాల్లోనూ సాయం చేస్తూ వచ్చారు తండ్రి, వందనాలు. రాగలిగిన నీ ప్రియ బిడ్డలను బట్టి స్తోత్రాలు. రావాల్సిన బిడ్డలు కూడా సకాలంలో వచ్చుటకు సాయం చేయండి. ఒకరు అశ్రద్ధ నిర్లక్ష్యం చేసి సమయాన్ని పోగొట్టుకునక నీ సన్నిధి సంపూర్ణతను, నీ సన్నిధి సమృద్ధిని నీ బిడ్డలు అనుభవించగలుటకు సాయం చేయండి తండ్రి. నాయన, మరి హాస్పిటల్లో ఉన్నారయ్యా బిడ్డలు, మరి వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. జైల్లో ఉన్నారు ఎంతోమంది, జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది నా తండ్రి నాయన దుష్టుడు అపవాది చేత బంధించబడిన వారై ఉన్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా నాయన దిందాసుని కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ ప్రజలైనటువంటి వారికి కావాల్సిన మాటలను మీరే నాయన మీ పరిశుద్ధ గ్రంథము నుండి, పరిశుద్ధ లేఖనాల నుండి, సింహాసనము నుండి విడుదల దయచేయండి. వినగలిగే చెవి, గ్రహించే హృదయము, దాచుకునే మనసు, వినుబుద్ధి పుట్టించండి. వినటానికి ఇష్టం పుట్టించండి. శరీరము మా ప్రభా సంపూర్ణంగా మీ స్వాధీనంలో ఉంచుకోండి. ఆత్మను నాయన మీ ఆధీనంలో ఉంచుకొని ఆత్మాశక్తి కలిగి, ఆత్మ ఆసక్తి కలిగి ఆరాధించుటకు నాయన సాయం చేయండి. దేని దాసుని సిలుసాటు మరుగు చేసుకుని నోటికి బోరగా వాడబట్టుకు సాయం చేయండి. మీ రక్త ప్రోక్షణ కోరుకుంటూ ఘనత స్తుతి ప్రభావములు మీకు ఆరోపిస్తూ క్రీస్తు నామంలోనే ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మనం చూసినటువంటి భాగములో ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు, ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు అంటున్నాడు. అంటే దేవుని ఎదుట ఏ శరీరం కూడా అతిశయపడటానికి అవకాశము లేదు, లేదు, ఏ విషయములో లేదు. కారణము, ఎవరిని ఏర్పరచుకున్నాడో, ఎవరిని దేవుడు విడిచిపెట్టాడో మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఈ అనుభవాలను ఎరిగి దేవుణ్ణి ఆరాధించే వారు ఉందాం. ఏమేమి చెప్తూ వచ్చాడు అక్కడ? ఎవరెవరి గురించి చెప్తూ వచ్చాడు? వెరివారిని గురించి, బలహీనులను గురించి, భక్తిహీనుల గురించి, ఎన్నిక లేని వారి గురించి, నీచులైనటువంటి వారి గురించి, తృణీకరింపబడిన వారిని గురించి, ఎన్నికలైనటువంటి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈ అనుభవాలన్నీ మన జీవితంలో ఉన్నట్లా లేనట్ట? ఒకప్పుడు ఇవన్నీ ఉన్నాయి, ఈ అనుభవాల్లోనే ఉన్నాం. అలాంటి మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న దేవుడు మరి మనకి ఏం చేశాడు? ఇప్పుడు ఆరాధించాలంటే మరి ఆ స్థాయి ఉండాలి కదా. మరి ఆ స్థాయి లేకపోతే ఆ ప్రభావితమైనటువంటి ఆ జీవితము, లేకపోతే రక్షణ, లేకపోతే ఇంక ఏమేమి దేవుడు మనకు సమకూరుస్తూ వచ్చాడో వాటిని చూసుకొని వాటి ప్రకారం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉందాం. చూడండి, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 11వ వచనం చూడండి. 28లో 11.
మరియు యెహోవా నీకిచ్చెదనని
మరియు
యెహోవా నీకిచ్చెదనని
నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున
నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫలముల విషయములోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను
దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును.
నీకు సమృద్ధిగా మేలు కలుగు.
మేలు కలుగు చేయును.